హాయ్ అండి, ఇది పండుగొప్ప చేప అండి. కాకినాడ చేపల మార్కెట్కి వెళ్ళగానే పండుగొప్ప చేప కనిపించింది. కేజీ చేప ఉంటుంది. చక్కగా ఇంక లేట్ చేయకుండా కేజీ చేప తీసేసుకున్నాము. కేజీ ఆరు వందలు చెప్పారు. శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాం చేప ముక్కలు. ఆ పండుగొప్ప చేప వచ్చి ఇగురు పెట్టుకోవాలండి, పులుపు వేయకుండా మసాలా ముద్దతో ఇగురు వండితే సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఇంక ఇవి వచ్చి కొయ్యింగ చేప ముక్కలు. చిన్నవైతే కటి చేపలు అంటాము, కొంచెం పెద్దవైతే కొయ్యింగ చేప పరిగెలు అంటాము, కొయ్యింగ పరిగెలు అంటారు. అవి ఇగురు పెట్టుకోవచ్చు, అలాగే పులుసు పెట్టుకోవచ్చు. ఆల్రెడీ నేను మీకు కోనసీమ స్టైల్లో వండి చూపించాను కొయ్యింగ చేపల కూర. ఇప్పుడైతే మీకు పులుసు చేసి చూపిస్తున్నా. రెండు కూడా చాలా సింపుల్గా ఒకే పద్ధతిలో వండుతామండి. కాకపోతే మసాలాలో చిన్న తేడా ఉంటుంది, పులుసులో పులుపు వేస్తాము, అంతేనండి. ఒక్కసారి చూసిండి ఇలా వండేసేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు, ఒక వరకు ఒక స్పూన్ వరకు కారము, సాల్ట్ ఇలా కలిపేసుకోవాలి ముక్కలకి. ఇప్పుడు వెడల్పు గిన్నె పెట్టుకోవాలండి చేపల ఇగురు కోసం, అంటే పండుగ చేప కూర వండడానికి. ఇంకా లోతుగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి చేపల పులుసు వండడానికి. చక్కగా పులుపుతో అలా కొత్త కొత్త ఉడకడానికి వీలుగా ఇలా లోతు గిన్నె పెట్టుకుంటే చేపల పులుసు రుచి బాగుంటుంది. ఈ పండుగ చేప వచ్చి కేజీ చేప అన్నాను కదా, ఒక ఏడు పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీరి వేసుకోండి. ఈ కొయ్యింగ చేప వచ్చి అర కేజీ, అంటే రెండు చేపలు కాబట్టి ఒక ఐదు పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీరి వేసుకోండి. అలాగే పులుసులోకి రెండు ఉల్లిపాయలు మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఇలా మిక్సీ పట్టి వేసేసుకోండి. ఇగురులోకి గ్రేవీ ఎక్కువగా రావాలి అంటే నాలుగు ఉల్లిపాయలు మీడియం సైజువి అలా బరకగా పట్టి అలా ఉప్పు వేసేసేయండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మీకు చేపల పులుసు ఎలా వండుకోవాలో చూపించేస్తాను. ఈ చేపల పులుసు ఉల్లిపాయ గుజ్జులో ఉప్పు వేసేసి చక్కగా రంగు మారే వరకు వేయించుకున్న తర్వాత కలిపి పెట్టుకుని చేప ముక్కలు వేసేసేయండి. ఈ బొడ్లు తర్వాత వేస్తాము. ఒక్కసారి బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోండి. కారం కొంచెం తగ్గించి వేసుకున్నాం కాబట్టి చేప ముక్కలకు సరిపడా. ఇప్పుడు మరొక స్పూన్ వేసుకోండి కారం చేపల పులుసులోకి. అలాగే ఇలా నీళ్లు వేసేసుకోండి ముక్కలకి ఈక్వల్గా. అలాగే బొడ్లు కూడా వేసేసుకోవాలండి కలుపుకున్న తర్వాత. నేను వేసేసాను, చూపించలేదు మీకు. ఇలా బాగా ఉడుకుతుంది కదా, చక్కగా ఈ లోపల ఈ మాత్రం చింతపండు ఇలా నీళ్ళు నానబెట్టేసుకుని, అలాగే ఇందులో ఒక మసాలా కోసం ఒక చిన్న బౌల్లోకి ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఆరేడు వెల్లుల్లి రెమ్మలు తీసుకోండి. అంతేనండి ఇందులో మసాలా. అలా ముద్దగా మిక్సీ పట్టేసుకోండి, లేదంటే దంచుకోండి. చక్కగా కొత్త కొత్త ఉడుకుతుంది కదా, ముక్క బాగా పట్టింది ఉప్పు కారము. ఇప్పుడు పులుపు వేసేసుకోండి చేపల పులుసులో. అలాగే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలా ముద్ద కూడా వేసేసుకోండి. ఆ చింతపండు గుజ్జు వచ్చినంత వరకు పులుపు తీసేసుకుని ఇరుగు ఇష్టపడి చిక్కదనాన్ని బట్టి, మీరు చిక్కగా కావాలనుకోండి పులుసు కొంచెం నీళ్ళు తగ్గించి చింతపండు గుజ్జు వేసుకుంటారు. మీకు చక్కగా జారుగా కావాలంటే పులుసు ఎక్కువ నీళ్ళు వేసుకుని చింతపండు గుజ్జు వేసుకుంటారు. ఆ మసాలా వేసేసాం కదా, అలా ఉడుకుతుంది చేపల పులుసు.
ఇంకా అలా మరగనివ్వాలి పులుసు, అంతేనండి అది. ఇంకా ఈ పండుగ చేప ఇగురుకు వచ్చినప్పటికి చక్కగా ఉల్లిపాయ గుజ్జు వేగిపోయింది. ఈ కలుపు పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకోవాలి ఇందులో కూడా. అలాగే నీరు వేసేసుకుని కొంచెం కారం యాడ్ చేసేసుకుని చక్కగా ఒక్కసారి కలుపుకుని మూత పెట్టేసుకుంటాం. ఇందులోకి మసాలా వచ్చి ధనియాలు ఒకటిన్నర స్పూన్ వరకు తీసుకుని చక్కగా అర స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, లవంగాలు ఎక్కువ వేయకూడదని చేపల కూరలో. చక్కగా ఒక ఎనిమిది వెల్లుల్లి రెమ్మలు, ఒక్క స్పూన్ గసగసాలు, అంతేనండి. గసగసాలు రుచి బాగుంటుంది చేపల ఇగురులోకి. అలా మసాలా ముద్దగా మిక్సీ పట్టేసుకోండి, లేదంటే దంచేసుకుని ఇలా కొత్త కొత్త ఉడుకుతూ ఉన్నప్పుడు వేసేసుకుంటాం. మనకి ఎప్పుడైనా సరే మసాలా పొడులు కాకుండా ఇలా ముద్దలాగా మిక్సీ పట్టి వేసుకుంటే గ్రేవీ కూడా బాగుంటుంది టేస్ట్, అలాగే చిక్కదనం కూడా వస్తుంది కూర. అలా కలిపేసుకుని ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోనీ లేదో చూసుకుని, ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసేసుకుని అలా మూత పెట్టేసుకోవడమే. ఇంకా చేపల పులుసు నూనె తేరే వరకు భలే మరిగిపోయిందండి. చూడండి, సూపర్గా ఉంటుందండి టేస్ట్. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు కదా బాగోదు అలా అనుకోవద్దు. ఒకసారి మా కోనసీమ స్టైల్ వండి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది వచ్చి ఇంకా పండుగొప్ప చేప కూర. ఇది కూడా దగ్గరగా ఎగిరిపోతుంది. వాసనకే కడుపు నిండిపోద్దండి, అంత బాగుంటుంది ఫ్లేవర్, చాలా బాగుంటుంది టేస్ట్. అలా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని చక్కగా స్టవ్ ఆపేసుకుని ఎంజాయ్ చేశారు మీ టేస్ట్ని. మరి మీకు నచ్చింది వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి రెండింటి కూరల్లో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తాను.